హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఇంకో మంచి రేర్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, రామోజీ ఫిలిం సిటీ చాలామంది చూసుంటారు, చాలా వీడియోలు కూడా చూసుంటారు. కానీ నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోని ఎవ్వరు చూపించలేదు, ఎవరు చాలామంది చూడలేదు కూడా. ఇది సితారా 5 స్టార్ హోటల్, రామోజీ ఫిలిం సిటీలో ఉన్న హోటల్ అనమాట. బయట నుంచి అందరూ చూస్తారు దీన్ని, బయట నుంచి వెళ్తారు. కానీ లోపల ఎలా ఉంటుంది, అంబియన్స్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది మాత్రం ఇప్పటివరకు నాకు తెలిసి అయితే ఎవరు చూపించలేదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ హోటల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన ఇండియన్ సినిమాకి సంబంధించిన ఎనీ టాప్ హీరో హీరోయిన్స్ ఎవరైనా సరే ఫిలిం సిటీలో షూటింగ్ జరిగితే ఇక్కడే స్టే చేస్తారు. చూడండి, ఇది డైనింగ్ సంబంధించినటువంటి అంబియన్స్ అన్నమాట. ఇక్కడ లంచ్, తర్వాత బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఇక్కడ వచ్చి తింటారు. ఇది చాలా చాలా రిచ్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ హోటల్ పేరు సితారా. బయట అంబియన్స్ అనమాట. ఇదంతా ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్, అలా కూర్చోవడానికి ఈవినింగ్స్ ఈ స్విమ్మింగ్ పూల్ షూటింగ్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇందులో ఏంటంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, చాలా పెద్ద పెద్ద రిచ్ పీపుల్ సంబంధించినటువంటి ఫంక్షన్స్ ఇలాంటివన్నీ ఇక్కడ చేస్తారన్నమాట. ఈ ఫిలిం సిటీ కట్టడానికి మిగతా కన్స్ట్రక్షన్స్ అన్నీ జరగడానికి ముందు ఈ సితారా హోటల్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడే పైనే రామోజీరావు గారు ఉండేవారు అనమాట. ఆయన ఇల్లు కట్టుకోకముందు ఆయన ఇక్కడే స్టే చేసేవారు. ఇక్కడే స్టే చేసి మొత్తం కన్స్ట్రక్షన్ అంతా చూసుకునేవాడు. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు మన టాప్ స్టార్స్, హీరోయిన్స్ వీళ్ళందరూ ఈ సితారా హోటల్లో చేసే బ్రేక్ఫాస్ట్ ఏ రేంజ్లో ఉంటుందో మీకు చూపించాలనుకున్నాను. నేను కూడా వాళ్ళతో వెళ్ళి రిక్వెస్ట్ చేసి నేను మేనేజ్మెంట్తో నేను ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, బ్రేక్ఫాస్ట్, అసలు ఇది బ్రేక్ఫాస్ట్ ఎన్ని రకాలు ఉన్నాయంటే సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్, అసలు ఏంటో రకరకాలుగా ఉంది. చూడండి, పొద్దున్న డ్రై ఫ్రూట్స్, తేనె, ఏంటేంటో జ్యూసెస్. చూడండి, మీరు ఇదంతా చూస్తే మీకు ఇది ఒక బ్రేక్ఫాస్ట్ సెటప్ అనమాట. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం మొత్తం నేను కౌంట్ చేస్తే నాకు ఆల్మోస్ట్ ఒక 30 దాకా వచ్చి ఉంటాయి. అంటే ఫ్రూట్స్ ఉన్నాయి, తర్వాత రకరకాల మిల్క్ సంబంధించినటువంటి ఉన్నాయి. తర్వాత వెజిటబుల్స్ ఉన్నాయి. చూడండి ఎన్ని అసలు ఎన్ని ఎన్ని ఉన్నాయంటే అదంతా చూస్తే తర్వాత బేకరీ ఐటమ్స్ ఉన్నాయి. బేకరీ ఐటమ్స్ అంటే ఎవరు ఏది కావాలంటే అది తినొచ్చు అన్నమాట. ఇది అంటే ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అంటే నేను చెప్తున్నా కదా, రజనీకాంత్, ప్రభాస్ కానీ, చిరంజీవి గారు కానీ, మహేష్ బాబు కానీ ఎవరైనా సరే ఇక్కడ కనుక షూటింగ్ చేస్తే రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ ఏ షూటింగ్లు జరిగినా సరే ఇక్కడే బ్రేక్ఫాస్ట్, లంచ్లు అన్నీ ఇక్కడ నుంచి వెళ్తాయి అన్నమాట. వాళ్ళు చేసే బ్రేక్ఫాస్టే ఇదనమాట. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అతను నాకు అవన్నీ చూపిస్తూ ఉంటే ఆశ్చర్యం వేసింది, కానీ వెరీ టేస్టీ ఉన్నాయి. ఇదైతే రాగి ఇడ్లీ అంట, మామూలు ఇడ్లీ, అలాగే అంటే సాంబారు, తర్వాత చట్నీలు, ఎన్ని రకాల చట్నీలు చూడండి, చట్నీలు ఇవన్నీ చట్నీలు, పొంగలు, చాలా పూరి కూడా అది ఒక పాలక్ పూరి, అది ఇది కర్రీ. బాబా అసలు ఇవన్నీ చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. అలాగే నాన్ వెజ్ ఐటమ్స్, ఇప్పుడు చూస్తుంది చికెన్ అంట అది, ఎగ్స్, తర్వాత మసాలా ఎగ్స్, ఇది ఫిష్ కర్రీ అంటే ఇది, ఇది చికెనే, చికెన్ రోల్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇన్ని రకాలు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చూసారా. అంటే ఒక సెలబ్రిటీస్కి ఇన్ని రకాలు, ఎవరమైనా ఎన్ని తింటాం, మా తింటే 2 ఇడ్లీ ఒక దోశ తింటాం, లేకపోతే ఒక 2 పూరీలు తింటాం. కానీ ఇవన్నీ కూడా నేను అడిగాను, అంటే ఇవి మరి మామూలుగా ఎవరైనా తినాలి అనుకుంటే కనుక మీరు ఇక ఈ హోటల్లో రూమ్ తీసుకుని దిగి మేము తినాలి అంటే ఎంత ఛార్జ్ చేస్తారని అడిగాను. తను చెప్పాడనమాట, 800 బ్రేక్ఫాస్ట్కి ప్లస్ ట్యాక్స్ ఉంటుందంట. అంటే ఆల్మోస్ట్ 1000 రూపాయల దాకా అవుతుంది అనమాట. తినొచ్చు అని చెప్పాడు. చూడండి నిజంగా అసలు అంటే ఆ హోటల్ లుక్కే ఒక ప్యాలెస్ అంబియన్స్తో డిజైన్ చేశారు మొత్తం అంతా కూడా ఇక్కడంతా. ఇక చూడండి ఇవన్నీ కూడా జ్యూసెస్కి సంబంధించినవి. అతను మళ్ళీ నాకు ఇవన్నీ వివరంగా చెప్పాడు అన్నమాట. అవి నాకు కొన్ని అర్థమైనవి, కొన్ని అర్థం కాలేదు. ఆ అర్థం కాని పేర్లన్నీ ఇవేంటేంటో చెప్తా ఉన్నాడు అతను. నేను చూశాను. చూడండి మనం ఇప్పటి వరకు చూసిన అన్నీ కూడా బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్సే ఇవన్నీ కూడా. చూడండి అక్కడ కూర్చోవడానికి వాటికి ఒక సిట్టింగ్ ఏరియా ఇది. ఇదేమో లోపల రెస్టారెంట్ లాగా, ఆ బయట ఏమో స్విమ్మింగ్ పూల్ అనమాట. పైన రూమ్స్ అంటే మామూలుగానే ఉంటాయి అనుకోండి, బెడ్ ఉంటుంది, ఏముంటుంది పైన రూమ్ కామన్ అది. కానీ కింద మాత్రం అంబియన్స్ అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.
చూడండి, ఆవిడ ఆమ్లెట్ అప్పటికప్పుడు ఆమ్లెట్ వేసి ఇస్తున్నాడు అనమాట. ఆమ్లెట్ కూడా చూడండి ఎన్ని రకాలు వేస్తున్నాడు దాంట్లో. ఆమ్లెట్ కూడా వేసి నాకు కూడా ఒకటి ఆమ్లెట్ వేసి ఇచ్చాడు. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేశాను, టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇది కూడా ఆమ్లెట్ ఏంటంటే ఇవన్నీ వేసి వాడు బాగా దాన్ని మిక్స్ చేసి హాఫ్ బాయిల్ ఆమ్లెట్ అనమాట. మన ఇంట్లో తినే ఆమ్లెట్లా లేదు, అదేంటంటే హాఫ్ బాయిలే. అది కొంచెం నూనె వేసాడు, తర్వాత దాన్నే కొంచెం వేసి దాన్ని పూర్తిగా కూడా దాన్ని కాలనీయలేదు, మొత్తం అంతా ఆమ్లెట్ అంతా రెడీ అయ్యేలా చేయలేదు. చూడండి, హాఫ్ బాయిల్ అంట ఇది. ఇది చాలా హెల్దీ అని చెప్తున్నాడు వాడు. ఇది ఎక్కువ మంది లైక్ చేస్తారు అని చెప్తున్నాడు. మనకు అలా కాదులేండి, మంచిగా కాల్చాలి అది. ఇక చూడండి దోశలు, వీడు రకరకాల దోశలు వేసేస్తున్నాడు. ఇక దోశ ఏది కావాలంటే ఆ దోశ అనమాట. ఆ దోశ కూడా వేస్తా అన్నాడు. ఇప్పుడు మనం ఇందాక చూసినన్నీ కాక మళ్ళీ ఎక్స్ట్రా అనమాట. ఇవి చూడండి, ఇప్పుడు పూరీలు చేసి ఇచ్చేస్తున్నాడు. అలాగే వీళ్ళు ఈ సినిమా స్టార్స్, హీరో హీరోయిన్ వీళ్ళందరూ రిలాక్స్ అవ్వడానికి, కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి ఇది ఒక హాల్ అనమాట. ఇక్కడ కూర్చుంటారంట. ఇక్కడ కూర్చుని మధ్యాహ్నం అంటే షార్ట్ గ్యాప్లో వచ్చి కూర్చోవడానికి కానీ, వాటికి వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి కానీ ఇంత పెద్ద హాల్. లుక్ చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో గనక నచ్చితే డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం చాలామంది చూస్తారు. సితారా హోటల్ అంటే ఫిలిం సిటీని చాలామంది చూసుంటారు. ఇప్పుడు చాలా వీడియోలు ఉన్నా కానీ ఇలాంటి ఒక వీడియో లేదు. ఇది మీకోసం నేను అందరూ చూడాలి అని చెప్పేసి నేను ఇది పర్మిషన్ తీసుకుని షూట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ఫిలిం స్టార్స్ వచ్చి ఉంటూ ఉంటారనమాట. Thank you so much friends, thank you so much.